హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Abram Riya. Welcome to SV Communications. ఇది దేని గురించి వీడియో అంటే, నా వెనకాల కనిపిస్తున్నాయి పాస్పోర్ట్లు. ఈ పాస్పోర్ట్లు రకరకాలు ఉంటాయి. అవి ఎందుకోసం అనేది లాంగ్ వీడియోలో నెక్స్ట్ సండే తెలుసుకుందాం. ఖచ్చితంగా లాంగ్ వీడియో రిలీజ్ అవుద్ది. అయితే ఇప్పుడు వచ్చేసి అయితే వీడియో ఎందుకో మీరు టైటిల్ చూసి ఉంటారు. కొంతమంది దేశ ప్రధానులు, అధ్యక్షులు మన పాస్పోర్ట్ని అలో ఎందుకు చేస్తారు అంటే అనుమతిస్తారు, ఎందుకు కొన్నిసార్లు అనుమతించరు. మన వీసాస్ అన్నీ ఆపేస్తుంటారు. మన వీసా మీద ఎక్కువ ఫైన్స్ వేయడం, అదేవిధంగా మన వీసాని కొన్ని కొన్ని నెలల పాటు ఆపడం అనేది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి, మన వీసాని ఎక్కువగా కొంతమంది దేశ ప్రధానులు, అధ్యక్షులు ఎందుకు ఎంకరేజ్ చేస్తారంటే, ఇండియా అనేది ఎక్కువగా ఆహార ఉత్పత్తులు, అదేవిధంగా ఖనిజ సంపద కాబట్టి ఎక్స్పోర్టింగ్ చేస్తుంది. అమెరికా వాళ్ళకి అవి దొరకవు. వీలైనంత వరకు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రైసే అనుకుందాం. ఇక్కడ 100 రూపాయలు ఉన్నది అమెరికా వెళ్ళిన తర్వాత అది 300, 400 అయిపోద్ది. వీలైనంత వరకు వాళ్ళకు ఉపయోగపడేవి ఎక్కువగా మనం ఎక్స్పోర్టింగ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది. మన వల్ల మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి ఆ కంట్రీకి. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళు ఇంకో కొన్ని దేశాలకు అమ్ముకోవచ్చు, లేకపోతే వాళ్ళ దేశం కోసం ఉంచుకోవచ్చు. అందుకని మన పాస్పోర్ట్స్ని ఎక్కువగా వీలైనంత వరకు మన దేశానికి సపోర్ట్గా ఉంటారు. అది ఫైనాన్షియల్గా కానీ, ఇలాగా వీసా పార్ట్ H1 వీసా అని మనం న్యూస్లో చూస్తుంటే H1 వీసా ఆపేశారు, టూరిస్ట్ వీసా ఆపేశారు అని. ఇలా ఆపకుండా ఉండడానికి కారణం ఇదే. ఎందుకంటే ఇది వ్యాపారం. వీలైనంత వరకు వాళ్ళు అవసరమైన వాడిని మన ఇండియా నుంచి బాగా హైలీ ఎక్స్పోర్టెడ్ అవుతున్నాయి కాబట్టి. అయితే పాయింట్ నెంబర్ 2, మన వీసాలన్నింటినీ కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు ఆపడానికి గల కారణము ఒకటి ఉందండి. మన ఇండియన్స్కి ఒక దరిద్రం ఉంది. అక్కడ మంచిగా కంట్రీ అంతా బాగుందనుకోండి, తీసుకుని పాస్పోర్ట్ అనేది అక్కడ ఆ దేశ పౌరసత్వం తీసుకుని అక్కడ ఉండిపోతున్నారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ ఏం చేస్తారంటే, వీసా కంప్లీట్ డేట్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే ఉంటారు. చేయాల్సినవన్నీ చేస్తారు, తర్వాత వీసా ఎక్స్పైర్ అయిపోయిందని చూసుకోరు. కొంతమంది అన్ఎడ్యుకేటెడ్స్ను ఉద్దేశించి నేను అంటున్నా. ఇంకొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది స్టడీకి అని చెప్పి కొన్నిసార్లు అక్కడ స్ట్రగుల్స్ ఫీల్ అయ్యి వీలైనంత వరకు కాస్త రాలేకపోతారు. కొన్ని కొన్ని చిక్కుల్లో, ప్రమాదాల్లో కానీ కొన్ని కొన్ని దీంట్లో చిక్కుకుపోతారు. నెక్స్ట్, ఎక్కువగా మన పాస్పోర్ట్ని కొంతమంది దేశ అధ్యక్షులు వీళ్ళు ఆపడానికి, నియంత్రించడానికి గల కారణం ఏంటంటే, ఇండియన్స్ వస్తే మా దేశంలో ఉండిపోతున్నారు. మొన్న మనం చూసుంటాం, ట్రంప్ సంఖ్యలు వేసి మరీ బయటికి పంపించారు మన ఇండియన్స్ని. కొన్ని కొన్ని దేశాలు అక్రమంగా మన వాళ్ళ వాళ్ళ దేశాల్లో మన ఇండియన్స్ అక్రమంగా ఉండిపోతున్నారని చెప్పి బయటికి పంపిస్తున్నారు. ఇది అన్ని దేశాల్లో జరిగేది.